హాయ్ ఫ్రెండ్స్, భారతీయ ఆత్మీయ మిత్రులందరికీ నమస్కారం. అప్పుడే నేను వీడియో చేసి మనకు ఊరట చేసుకున్నది 3 వీక్స్ బ్యాక్ మనం చేసుకున్నాం. ఇప్పుడు మీకందరికీ కూడా ఈ 52వ ట్రైన్ your సెల్ఫ్లో ఏమి నేర్పాలనుకుంటున్నానంటే, మనందరికీ కూడా తెలుసు, ఈ పెహల్గామ్ అనేటువంటి సంఘటన జరిగిన తర్వాత భారతీయుల్ని మనం కొంతమందిని కోల్పోవడం జరిగింది. అయితే దీనికి మన గవర్నమెంట్ ఏం చేశారంటే, ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఆ రకంగా ఉగ్రవాద దాడులను నిరసిస్తూ ఆ స్థావరాలని మాత్రమే అది వాటిపైన దాడి చేయడం జరిగింది. ఇందులోన చాలా గొప్పగా తెలుపుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, ఇద్దరు మహిళలు దీనికి నాయకత్వం వహించటం. మహిళలు ఎంత ముందుకు చొచ్చుకుపోతున్నారు అన్నది ఇంత పెద్ద భారీ ఎత్తున ఒక టెక్నాలజీలో ఒక హెలికాప్టర్ని ఎన్నో అడుగుల ఎత్తు నుంచి యుద్ధ తాలూకు ఆ హెలికాప్టర్ని పైకి కిందకి కూడా దాన్ని డ్రైవ్ చేస్తూ తప్పించుకోవటం అనేది ఆ మహిళ యొక్క అత్యుత్తమైనటువంటి ప్రతిభ. ఆ మహిళా మనులను అలాగే ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది భారతీయ మొత్తం ప్రజలకి కూడా ఒక రకమైనటువంటి గుగురుపాటు అనేది కలిగించినటువంటి విషయం. దీనికి మనందరం కూడా ఎన్నో రకాలుగా జేజేలు చెప్పాల్సినటువంటి అవసరం. మన భారత జాతి, మన జాతి గౌరవం నిలుపుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక కీర్తి మనకి లభించిందని చెప్పుకోవచ్చు. అయితే క్లిక్ అయ్యే విషయాలు ఏంటి అన్నది ఇందులో నేను కాస్త ముచ్చటించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైనా క్లిక్ అవుతుంది ఒక వీడియో అంటే దానికి ఒక రకంగా ఒక కాంట్రవర్సీ, ఒక వాదన, ఒక ప్రతివాదన, లేదంటే ఒక పుకారు, లేకపోతే ఒక బాగా బ్రేకింగ్ న్యూస్ అనేటువంటివి క్లిక్ అవుతున్నాయి.
ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేటువంటి సందేశాన్ని హోమ్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ అనేది జారీ చేయడం జరిగింది. కేవలం అలా టెలికాస్ట్ చేయబడినటువంటి అక్కడి నుంచి వచ్చినటువంటి వార్తలను మాత్రమే ఆధారంగా మీరు నమ్మండి. మిగతా భయం, ఆందోళనలు విడిచిపెట్టండి. పుకార్లు అనేవి వదిలిపెట్టండి. భయాన్ని వీడండి. భారతదేశం మళ్ళీ ఒక్కసారి ఐక్యంగా మెలగాల్సినటువంటి సోదర సోదరీమణులుగా మెలిగి మన జాతి గర్వాన్ని, గౌరవాన్ని నిలబెట్టేటువంటి ఒక సమయం అనేది ఈనాడు మనందరి ముందర ఉంది. ఇక్కడ మన ప్రాణాలకి ఎంత ప్రాధాన్యత ఉందో దేశ గౌరవానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, భయాందోళనలు అనేవి, పుకార్లు అనేటువంటి వాటిని బ్రేకింగ్ న్యూస్గా ఎవరో కొంతమంది పూర్తిగా సమాచారం కూడా తెలియకుండా ఇలా జరిగింది అలా జరిగింది అంటూ ఆకట్టుకునేటువంటి ఒక గొంతు పెట్టి విషయాలను ఫోనుల్లోన, అలాగే తమతో ఉన్నవారితోనూ, అలాగే చుట్టుపక్కల వారితోనూ షేర్ చేస్తూ ఉంటారు. ఇది ఒక రకమైనటువంటి ప్రశాంతతని అవతల వారి యొక్క మనస్సులో, మైండులో భగ్నం చేస్తుందని చెప్పొచ్చు. మనకు తెలుసు మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మసులుకోవాలి, ఏ రకంగా ఉండాలి. మనకి ఎప్పటికప్పుడు సూచనలు అలాగే వార్తాపత్రికల్లోన సమాచారం అందుతూనే ఉంది. మన యొక్క కుటుంబం తాలూకు భద్రత మనందరి మీద ఆధారపడి ఉన్నట్టుగానే దేశం తాలూకు భద్రత ఒక సైన్యమే కాదు, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త తీసుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా సైన్యమే. ఇది ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో చెప్పాలి, దీన్ని మీకు నేర్పించాలి అనుకున్నటువంటి విషయం ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఊరటని ప్రమోట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు మీ ముందుకు మరొక అప్డేట్తో మనం నేర్చుకోవాల్సిన దానితో వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు కూడా సెలవు. Happy day.